కోరుకోవటం లేదు. ఒకవేళ pakistan కనుక ఆ విధమైన కయ్యానికి కాలు దువ్వితే మాత్రం ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. అంటే పదే పదే చెప్తున్నారు. ఎందుకంటే pakistan అనేక సందర్భాల్లో ఘోరంగా విఫలమైంది భారతదేశంలో యుద్ధానికి వచ్చి, లేకపోతే పుల్వామా కానీ, ఉరి కానీ, సియాచిన్ కానీ, వీటికి సంబంధించి ఇంకా ఉగ్రవాద దాడులకు సంబంధించి కూడా ఉన్నాయి. ఇప్పుడు పహల్గాము ఆడు కనుక జరగకపోతే ఇప్పుడు ఎంత నష్టపోయి ఉండేది కదా. ఇప్పుడు అసలే ఆర్థిక సంక్షోభంలో ఉన్న pakistan ఈ విధమైన భారతదేశంలో అస్థిరపరచాలనే దీంతో ఉగ్రవాద దాడులు కానీ, మత కల్లోలాలు రేపాలనే కుట్రలు కానీ, లేకపోతే మన ప్రభుత్వం చెబుతున్నట్టు కాశ్మీరు చాలా ప్రశాంతయుత వాతావరణం ఉంది, 370 రద్దు చేశాక టూరిజం కూడా అంతర్జాతీయ పర్యాటకులు కూడా వస్తా ఉన్నారు, చాలా భారతదేశం ఒక సుభిక్షంగా కనిపిస్తుంది, ఇది ఇలా ఎందుకు ఉండాలి ప్రశాంతంగా అనే ఒక అసూయ ఈర్ష్య దేశాలతో ఇప్పుడు ఆ విధంగా పాల్పడకపోతే pakistan కొంతలో కొంత బాగుంది. ఇప్పుడు గత పహల్గాం దాడి జరిగిన తర్వాత నుంచి pakistan పరిస్థితి చూస్తే పోయి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. ఇప్పుడు pakistan పౌరులందరూ అదే కోరుకున్నారు. ఎందుకంటే అంతర్జాతీయ సైనిక రంగ నిపుణులు కానీ ఎవరన్నా చెప్పేది ఏంటంటే, అసలు భారతదేశం శక్తివంతమైన భారతదేశంతో కనుక pakistan కనుక పెట్టుకొని యుద్ధానికి దిగితే 7 to 10 days లోపల వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించి ప్రస్తుతం వాళ్ళకి ఏదైతే విదేశీ మార్క నిల్వలు కూడా అవసరం. ఎందుకంటే మనీ కూడా ఇప్పుడు కీలకమైన పాత్ర పోషిస్తుంది ఆర్థిక. ఎందుకంటే అది లోపాయికారిగా కొంత టర్కీ లాంటి వాళ్ళు, లేదంటే చైనా లాంటి వాళ్ళు కొంత ఆయుధాల వరకు కొంత సపోర్ట్ చేయగలరు, కానీ ఆయుధ సంపత్తి పరంగా మనీ పరంగా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అసలు ఆర్థిక సంక్షోభంలో కొట్టుకుంటారు. 17.5 లక్షల బడ్జెట్లో 2.5 లక్షలు డిఫెన్స్ కేటాయించిన పరిస్థితి. భారతదేశం అలా కాదు కదా. మన భారత భూభాగంతో కానీ లేకపోతే ఆర్థికంగా కానీ పోల్చుకుంటే pakistan అసలు లెక్కలో లేని పరిస్థితి. అలాంటి pakistan నాకు తెలిసి అయితే ఇట్లాంటి ఏదైనా చిన్న చిన్న పహల్గాం దాడులు కానీ, ఉగ్రవాద ప్రోత్సాహం కానీ, దొంగచాటుగా దెబ్బతీసే కార్యక్రమాలు, ఆశ్చర్యపరిచే కార్యక్రమాలు ఇప్పుడు చూసారా, అక్కడ కనుక బంగ్లాదేశ్ ఆల్రెడీ భారతదేశ సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు అక్కడ కూడా వెళ్ళి వాళ్ళతో చర్చ జరుగుతుంది. ఇలాంటి కుచితమైన పనులు చేస్తూ ఉంటారు తప్పితే డైరెక్ట్ గా అటాక్ చేసే శక్తి సామర్థ్యాలు భారతదేశానికి పాకిస్తాన్కి లేవు భారతదేశం మీద రావటానికి. సో అది దానికి తెలుసు, దాని యొక్క కెపాసిటీ తెలుసు, దాని యొక్క సామర్థ్యం తెలుసు, దానికి సైనిక పరంగా భారతదేశానికి లక్షలాది మంది, 22 లక్షల మందికి పైగా ఉన్న పరిస్థితి. అదేవిధంగా ఆర్థికంగా చూసుకున్నా కూడా భారతదేశానికి ఎనలేని సంపద ఉంది ఒక రకంగా. అంటే అప్పుల పరంగా మనం చూసుకున్నా కూడా బట్ మనం ఆర్థికంగా స్ట్రాంగ్గానే ఉన్న పరిస్థితి. 90s PV Narasimha Rao గారు ఉన్నప్పుడు విదేశీ భారత దగ్గర నిల్వలు కోల్పోయి మనం బంగారాన్ని కూడా తాకట్టు పెట్టుకున్న పరిస్థితి ఈరోజు సర్వశక్తివంతంగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. సో ఇవన్నిటి దృష్ట్యా చూసినప్పుడు pakistan ఎట్టి పరిస్థితిలో కూడా యుద్ధానికి వచ్చే పరిస్థితి అయితే లేదు, వాళ్ళకి సపోర్ట్ అంతర్జాతీయంగా లేదు. సో ఇవన్నిటి దృష్ట్యా pakistan భారతదేశం మీద వెంటనే ఇప్పటికిప్పుడైతే యుద్ధం ఉండే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు కనీసం మినిమంగా మన మీద అటాక్ జరిగింది కాబట్టి తిప్పి కొట్టారనే ఒక ఇది pakistan పౌరుల్లో కానీ లేకపోతే సైన్యంలో కానీ చెప్పుకుంటానికి ఇప్పుడు సరిహద్దు దగ్గర కానీ ఇప్పుడు 15 మంది వరకు చనిపోయారు భారత పౌరులకు సంబంధించి అమాయకులు.
అవును
అలాంటి చర్యలు కొడిగట్టడమే కానీ డైరెక్ట్గా వాళ్ళు చెబుతున్నట్టు సింధు నదీ జలాల్లో నీరు కాదు రక్తం పారిద్ది, అణ్వాయుధాలు ప్రయోగిస్తాం, అవన్నీ కూడా మేకపోతులు మీరు అణ్వాయుధాలు ప్రయోగిస్తే మనం మన దగ్గర కూడా చాలా శక్తివంతమైన ఉన్నాయి కదా.
అవునవును.
వాళ్ళు అదేంటంటే ఇందాక రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు సినిమాల్లో కమెడియన్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే నీకు అది చేస్తా నీకు చేస్తా అంటాడు, అసలు రాగానే వీడు పారిపోతాడు. సో pakistan పరిస్థితి రక్షణ మంత్రి ఏమో ఒకటి అంటాడు. ఇప్పుడు నవాజ్ షరీఫ్ ఇందాక చేశాడు కదా కామెంట్స్, రక్షణ మంత్రి మేము తాట తీస్తాం అది ఇది మేము ఊరుకోము ప్రతీకారం తీర్చుకుంటాం అని మాటలు ఎక్కువ చెప్పరు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక పక్కన అభ్యాస్ తరఫున mock drill చేస్తూనే ఒక పక్కన అమరావతిలో వచ్చేమో మాట్లాడెళ్ళారు, కేరళలో వెళ్ళి మాట్లాడెళ్ళారు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వేవ్స్ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవన్నీ చేసుకుంటూ